Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
బైబిలు మిషను నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట నేటి పరిశుద్ధ ఆదివారపు దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని చిన్న ప్రార్థన చేసుకొని వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడైన మత్తయి గారు రాసినటువంటి సువార్త 28వ అధ్యాయము 16, 17 వచనములను చదువుకుందాం. 11 మంది శిష్యులు యేసు తమకు నిర్ణయించిన గలిలయలోని కొండకు వెళ్ళిరి. వారు ఆయనను చూచి ఆయనకు మ్రొక్కిరి గాని కొందరు సందేహించిరి. దేవుడు తన వాక్యమును బట్టి మనల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన దేవా, మీకు నమస్కారములు తండ్రి. నేటి దినమున మీ పరిశుద్ధ వాక్యం చదువుకొని ధ్యానించుటకు మీ ఎదుట మేము కనబడుచు ఉన్నాము. మా అందరి శరీరమును, ప్రాణమును, ఆత్మను మీ పరిశుద్ధాత్మ స్వాధీనమందుంచుకొని దేవా, ఇదిగో నీలోని సంగతులు మాకు మీరు వివరింపజేసి మీ మహిమ రాకడకు రాజ్యమునకు మమ్మలను సిద్ధపరచుకొని దీవించుమని, మీరే మాతో మాట్లాడమని యేసునామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. కూడి వచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడుగా వచ్చుచున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘమెక్కించుకొనుగాక. ఆమేన్. అందరికీ మరణాత.
ప్రియ దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం చదువుకొని ఉన్నటువంటి వాక్య భాగము ప్రభు యొక్క పునరుద్ధాన ప్రత్యక్షతను తెలియజేస్తున్నటువంటిదై ఉన్నది. ప్రభువారు పునరుద్ధానుడైన తర్వాత శిష్యులైనటువంటి వారికి కనబడి వారిలో ఉన్నటువంటి అవిశ్వాసమును, సందేహమును, మరి రకరకములైనటువంటి బలహీనతలను ఆయన తీసివేసి వారిని మరి పరిశుద్ధపరిచినటువంటి వారుగా, బలపరిచినటువంటి వారుగా, ఆయన యొక్క సువార్తను ప్రకటించుటకు తగినటువంటి అర్హతను వారు కలిగి ఉండినట్లుగా మరి ఆయన కనబడి మాట్లాడారు, సరిచేస్తున్న వారై ఉన్నారు. అటు వాక్యములో నుండి నేటి దినమున కొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకొనబోతూ ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే అనగా మత్తయి సువార్త 28వ అధ్యాయము 16-17 వచనములో మనం చూసినట్లయితే 11 మంది శిష్యులు మరి యేసు తమకు నిర్ణయించినటువంటి గలిలయలోని కొండకు వెళ్ళిరి అనేటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం. శిష్యులైనటువంటి వారు గలిలయలో ఉన్న స్థలమునకు ప్రభు వచ్చి వారిని అక్కడ కలుస్తారు అనేటువంటి స్థలమునకు వారు వెళ్ళిన వారుగా ఉన్నారు. ప్రభు అక్కడికి వెళ్ళి వారికి కనబడి అన్నదనగా తన ప్రత్యక్షతను వారికి కనబర్చిన వారుగా ఉన్నారు. ఇక్కడ వారిద్దరి మధ్య జరిగినటువంటి సంఘటన మనం చూసినట్లయితే ప్రభువేమో వారికి ప్రత్యక్షమయ్యారు, ప్రభువును వారు చూచారు, ప్రభువుకి వారు మొక్కారు. కానీ కొందరు సందేహములో ఉన్నారు, సందేహించిన వారుగా ఉన్నారు. ఇది మత్తయి గారు ప్రభు యొక్క ప్రత్యక్ష దినమున మరి శిష్యులైనటువంటి వారిలో ఉన్నటువంటి ఆ స్థితిని వ్రాస్తున్నటువంటి వారుగా ఉన్నారు. వారు ఆయనను చూచి ఆయనకు మ్రొక్కేరి అంటే అందరూ అనగా 11 మంది కూడా ప్రభువుని చూచి మ్రొక్కిరి. 11 మంది కూడా ప్రభువుకి మ్రొక్కిన వారుగా ఉన్నారు. కానీ కొందరు సందేహించరి అనే విషయం. ఈ వాక్యమును ఆధారం చేసుకుని కొన్ని విషయాలను నేటి దినమును మనం ధ్యానం చేసుకొనబోతూ ఉన్నాం. మ్రొక్కుట అంటే నమస్కరించుట, పూజించుట, గౌరవించుట, ఘనపరచుట, ఆరాధించుట, నమ్ముట అనేటువంటి భావన మనం చూడగలుగుతాం. అలాగే సందేహించుట అనంటే అనుమానించుట లేదా నమ్మకపోవుట, ఇంకా చూస్తే ఘనపరచకపోవుట. కాబట్టి వీరు మరి నమస్కారం అయితే చేశారు, మరి ఆరాధించిన వారుగా ఉన్నారు, కానీ ఇంకా అనుమానం అనేటువంటిది కొందరిలో ఉన్నది. ఈ పరిస్థితి ఎందుకు మనము నేటి దినమున జ్ఞాపకం చేసుకోవలసి వస్తుంది అని అంటే, ప్రభువుని చూచుట కొరకు, పునరుద్ధానుడైనటువంటి ప్రభువుతో సహవాసము చేయుట కొరకు, పునరుద్ధానుడైనటువంటి ప్రభువు నా రక్షకుడై ఉన్నాడు అని చెప్పి ఆయన ఆరాధించుట కొరకు నేటి దినమున క్రైస్తవ సంఘము దేవుడు నియమించినటువంటి స్థలమైనటువంటి దేవాలయములోనికి వెళ్ళుచూ ఉన్నది, అనగా దేవాలయమునకు వచ్చుచూ ఉన్నారు. కానీ వచ్చిన వారు ఆరాధనలో పాల్గొంటున్నారు, వాక్యం వింటున్నారు, ప్రార్థన చేసుకుంటున్నారు, కానుకలు వేస్తూ ఉన్నారు, మేము ఆరాధనలో దీవెన పొందుకున్నాము అని చెప్పి అనుకొని ఇంటికి వెళుతూ ఉన్నారే కానీ కొందరు మాత్రము విన్న వాక్యం విషయములో మరి సందేహములు కలిగినటువంటి వారై, యేసుక్రీస్తు ప్రభు వారి విషయములో సందేహములు కలిగినటువంటి వారై ఉంటూ ఉన్నారు. ఆ రోజున ప్రభువుని వెంబడిస్తున్నటువంటి శిష్యులైనటువంటి వారు ప్రభు యొక్క పునరుద్ధాన ప్రత్యక్షతను చూసిన వారై ఉండి, మొక్కిన వారై ఉండి కూడా కొందరు ఎలాగూ సందేహించిన వారుగా ఉన్నారో, నేటి కాలంలో క్రైస్తవ సంఘములో కూడా పరిస్థితి ఇలాగే ఉన్నది. పునరుద్ధానుడైనటువంటి ప్రభువుని ఆరాధిస్తున్నామని ఆరాధిస్తున్నారు, మొక్కుతున్నామని మొక్కుతున్నారు. మరి సందేహము మాత్రము కొందరిలో ఉంటూ ఉన్నది. వారికి వాక్యములో ఉన్నటువంటి సంగతిని నమ్మకపోవడము, ప్రభు విషయములను అర్థం చేసుకోలేకపోవడం, నమ్మకపోవడము, వారి వ్యక్తిగతమైనటువంటి విశ్వాస జీవితంను, రాకడకు సంబంధించినటువంటి నిరీక్షణ జీవితంను, లోకంలో జరుగుతున్నటువంటి మరి పరిస్థితులను గ్రహించుకొని నమ్మకపోవడం అనేటువంటిది చేసేవారుగా ఉన్నారు. ఇది సందేహించిన నాటి శిష్యులను పోలి ఉన్నది. ఆ రోజున కొందరు శిష్యులు ఎలాగో సందేహించిన వారుగా ఉన్నారు. ఈ దినాల్లో క్రైస్తవ సంఘములో ఉన్నటువంటి విశ్వాసులు కూడా కొందరు సందేహిస్తున్నటువంటి వారుగా ఉన్నారు. ప్రార్థనా జీవితం విషయములోను, ప్రభు కొరకు రాకడ సిద్ధపడే విషయములోను, రెండవ రాకడలో ప్రభు వచ్చినప్పుడు మనల్ని తీసుకుని వెళతారా తీసుకుని వెళ్ళరా అనేటువంటి సందేహములోనూ ఉంటున్నటువంటి వారై ఉండి ఆధ్యాత్మిక జీవితంలో సరైనటువంటి సంపూర్ణతను పొందుకోలేకపోతూ ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, క్రీస్తు ప్రభు వారు వారి సందేహములను నివృత్తి చేయడానికి, పరిపూర్ణమైనటువంటి నమ్మిక కలిగి ఉండడానికి వారితో మాట్లాడినటువంటి వారు ఉన్నారు. మనము మిగిలినటువంటి సువార్తలన్నింటినీ కూడా పరిశీలన చేసినట్లయితే వారిలో ఉన్న అపనమ్మికను తీసివేయడానికి ప్రభువారు పడినటువంటి పాట్లు మనం చూడగలుగుతాం.
పిల్లలారా తినడానికి ఏమైనా ఉందా అని అడగడము, తీసుకోరండి అని చెప్పేసి వారి ఎదురుగా తినడము, మరి ఆయన భూతం అని చెప్పేసి అని భయపడినప్పుడు మీరు నన్ను పట్టుకొని చూడండి, ఇదిగో నా చేతులు చూడండి, నా కాళ్ళు చూడండి అని చెప్పేసి అని, నన్ను పట్టుకొని చూడండి అని చెప్పేసి అని ప్రభువారు మాట్లాడడం, అవిశ్వాసివిగాక విశ్వాసివై ఉండుము అని అడగడం, వారు సందేహించిన దాన్ని బట్టి ప్రభువారు వారిని గద్దించడం, ఈ పరిస్థితులన్నింటినీ కనుక మనం ఒకసారి జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే ప్రభువును వెంబడించేటువంటి వారు సందేహము లేనివారుగా ఉండాలి, పరిపూర్ణమైనటువంటి విశ్వాసము నమ్మిక కలిగి ఉండాలి అని ప్రభు కోరుకుంటున్నారు. మరి నేటి దినమున క్రైస్తవ సంఘములో రెండవ రాకడ కొరకు, ప్రభు యొక్క రాజ్యంలోనికి చేరుట కొరకు సిద్ధపడుతున్నటువంటి నీవు, నేను, మనము ఆయన్ని ఆరాధించటము మ్రొక్కడమైతే చేయగలుగుతూ ఉన్నాం అందరితో పాటు. కానీ సందేహము కూడా కలిగి ఉన్నామేమో పరిశీలన చేసుకోవాలి. సందేహము లేనటువంటి వారుగా ఉండడానికి మనము ప్రయత్నం చేయాలి. సందేహము లేని క్రైస్తవ జీవితమే దైవ రాజ్యంలోనికి మనం చేరుటకు అర్హతనిచ్చేటువంటి జీవితం ఉన్నది అని మనం గ్రహించుకోవాలి. కాబట్టి మనం వాక్యంలోనికి వెళదాము, కొన్ని విషయాలను మనం పరిశీలన చేద్దాము. ఇక్కడ ఎవరిని గూర్చి సందేహపడ్డారు వీరు అని అంటే పునరుద్ధానుడైనటువంటి యేసు ప్రభు వారిని గూర్చి. మరి కళ్ళకు కనబడుతున్నారు కదా, ప్రభు చూస్తున్నారు కదా, మరి చూస్తూ ఉన్నటువంటి ప్రభువుని గురించి సందేహపడటం అనేటువంటిది ఎంతవరకు సమంజసం చెప్పండి. అలాగే మహిమ శరీరము ధరించి మహిమతో ఉన్నటువంటి ప్రభువారిని చూసి సందేహపడుతూ ఉన్నారు. ప్రభువారు మహిమ శరీరమును చూసి కూడా సందేహపడటం అనేటువంటిది ఎంత ఘోరమైనటువంటి విషయమో చూడండి. అలాగే లేఖనముల ప్రకారం నేను తిరిగి లేస్తాను అని చెప్పినటువంటి ప్రభువారు ముందుగానే చెప్పారు. ఆ లేఖనముల నెరవేర్పుగా ఆయన తిరిగి లేచారు, వారి కళ్ళెదుట కనబడుతున్నారు. ఇంకా ఎందుకు సందేహపడాలి చెప్పండి. కాబట్టి వారి క్రైస్తవ సంఘములో కూడా విశ్వాసులైనటువంటి వారు ప్రభువారిని గుర్చినటువంటి సువార్తను వింటున్నారు, పునరుద్ధాన సువార్తను వింటున్నారు. ఆయన మహిమ శరీరధారి ఉన్నాడు, మనకు మహిమ శరీరం ఆయన రెండవ రాకడలో ఇవ్వబోతూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని బట్టి సంతోషిస్తున్నారు, ఆరాధిస్తున్నారు. అలాగే లేఖనములో ఎక్కడెక్కడ ఆయన మరి పునరుద్ధానమును గురించినటువంటి విషయాన్ని చెప్పిన వారు ఉన్నారు, అది ఎలాగ నెరవేరుతూ ఉందో తెలుసుకుంటున్నటువంటి వారుగా ఉన్నారు. కానీ సందేహపడుతున్నటువంటి మనస్తత్వం కలిగి ఉన్నారేమో. ఈరోజు దేవుని వాక్యం వింటున్నటువంటి దేవుని పిల్లలారా, పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని గురించి సందేహపడనటువంటి జీవితం మనం కలిగి ఉండాలి అనేటువంటి విషయాన్ని మరలా గుర్తు చేస్తూ ఉన్నాను.
ఇంకా మనం చూసినప్పుడైతే మరి యేసుక్రీస్తు ప్రభువు వారు వారి ఎదుటికి వచ్చినప్పుడు ప్రత్యక్షతను, ప్రభు యొక్క ప్రత్యక్షతను చూచిన వారుగా ఉన్నారు కదా. అంటే కళ్ళతో చూసిన వారుగా ఉన్నారు. ఇది దర్శనము కాదు, కన్నులతో చూసిన వారుగా ఉన్నారు, కళ్ళు మూసుకొని చూడటం కాదు. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు వారిని గుర్చినటువంటి విషయంలో మనం ప్రార్థన చేసుకుని కళ్ళు మూసుకొని దేవా నాకు కనబడుము, నాతో మాట్లాడుము అని చెప్పేసి అని ప్రభు వారిని గురించి మనం అడిగి మనము కనిపెట్టుకొని ఉన్నప్పుడు కొన్నిసార్లు మన యొక్క విశ్వాస జీవిత స్థితిని బట్టి మనకు దర్శనములో కనబడుతూ ఉన్నారు. మన స్థాయి సరిపోయినదైతే ప్రభువారు స్వయంగా కనబడేటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. ఆ రోజున వారికి స్వయంగా కనపడిన వారు ఉన్నారు, అది దర్శనము కాదు. మరి అలాంటప్పుడు కన్నులతో చూసినటువంటి ప్రభువారిని వారు సందేహపడడం అనేటువంటిది అది చాలా దారుణమైనటువంటి విషయం. ఇప్పుడు క్రైస్తవ సంఘము ప్రభువారు చెప్పినటువంటి సూచక్రియలన్నీ జరుగుతూ ఉండగా, రాకడ సంబంధమైనటువంటి విషయములన్నీ నెరవేర్చూ ఉండగా, ఆ నెరవేర్పును కళ్ళారా మనం చూస్తూ కూడా ప్రభు యొక్క రెండవ రాకడ విషయాన్ని కానీ, ఆయన పునరుద్ధాన విషయాన్ని కానీ, ఆయన సర్వాధికారాన్ని గురించినటువంటి విషయాన్ని కానీ, మనం పరలోకంలోనికి ప్రభు వచ్చి మనల్ని తీసుకొని వెళతారు అనేటువంటి విషయాన్ని కానీ నమ్మకుండా ఉండడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం చెప్పండి. కాబట్టి కళ్ళ ఎదుట జరుగుతున్నటువంటి విషయాలను చూసిన మనము ప్రభు యొక్క పునరుద్ధాన ప్రత్యక్షతను చూసిన వారితో సమానము. కాబట్టి మనము సందేహపడకుండా మనం వీటన్నింటినీ బట్టి ప్రభు త్వరగా రాబోతున్నారు, ఆయన రాకడ కొరకు మనం సిద్ధపడాలి అని చెప్పి ఎదురు చూడవలసినటువంటి వారమై ఉన్నాం. ప్రియ దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు ప్రభు వారి విషయంలో మనం గమనించినట్లయితే మరి ఆయన పునరుద్ధానుడైన తరువాత శిష్యులైనటువంటి వారికి కనబడి వారికి ఉన్నటువంటి సందేహములను తొలగించుటలో ఆయన మరి ఒక ప్రాముఖ్యమైనటువంటి అంశముగా దానిని తీసుకున్నవాడుగా ఉన్నాడు. ఎందుకు అనంటే ఆదికాండము 3వ అధ్యాయం మొదటి వచనములో చూస్తే అపవాది సర్పరూపములో ఆది తల్లిదండ్రులైనటువంటి వారి దగ్గరికి వెళ్ళి ముఖ్యంగా అవ్వమ్మ గారితో మాట్లాడేటప్పుడు ఇది నిజమా అని స్టార్ట్ చేసింది. మాట్లాడడమే ఇది నిజమా అని స్టార్ట్ చేసింది. అంటే సందేహము పెట్టడము సాతాను యొక్క పని. సాతానుకున్నటువంటి బలమైనటువంటి ఆయుధము ఏమిటి అనంటే దేవుని సంబంధమైనటువంటి విషయములలో సందేహము పెట్టి విశ్వాసిని చెడగొట్టడము అనేటువంటిది సాతానుకున్నటువంటి బలమైన ఆయుధం. కాబట్టి సందేహమును ఎప్పుడూ మనలోనికి రానివ్వకూడదు. మానవాళిలో మొదటిగా సాతాను పెట్టినటువంటి ఈ సందేహమును ప్రభువారు తీసివేయడానికి ఆయన అనేకమైన అద్భుత కార్యములు చేస్తూ వచ్చినటువంటి వారుగా ఉన్నారు. ప్రతి అద్భుత కార్యం వెనుక ఆయన సందేహములను తీసివేస్తున్న వారుగా ఉన్నారు. మనిషి కుమారుడు భూమి మీద పాపములను క్షమించడానికి అధికారం ఉంది మనిషి కుమారునికి అని ప్రభువారు చెప్పి, నీవు లేచి నీ పరుపెత్తుకొని వెళ్ళుము అని అంటే, మరి ఆ పక్షవాయు రోగం కలిగినటువంటి వాడు లేచి పరుపెత్తుకొని వెళ్ళినటువంటి వాడు ఉన్నాడు. ఆయన దైవ కుమారుడు అయి ఉన్నాడు అనేటువంటి విషయము వారు సందేహపడకుండా విశ్వసించేవారుగా ఉండాలి అని చనిపోయినటువంటి వారిని సైతము లేపిన వాడిగా, బ్రతికించినటువంటి వాడిగా ఉన్నాడు. ఆయన చేసిన ప్రతి అద్భుత కార్యం వెనుక సందేహమును తీసివేయుట, సందేహమును తీసివేయుట. బాప్తిస్మిచ్చు యోహాను గారు క్రీస్తు ప్రభు వారి దగ్గరికి తన శిష్యులైనటువంటి వారిని పంపించి, రాబోవాడు నీవేనా అని అడిగితే సందేహమును తీసివేసిన వాడుగా ఉన్నాడు. అనేకమైనటువంటి కార్యాలు జరుగుతున్నాయి, వీటిని బట్టి నువ్వు ఇంకా సందేహపడతావా, నమ్ముతావా అని తనకే విడిచిపెట్టినటువంటి వాడుగా ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, సందేహ నివృత్తి ప్రభువారు మానవాళిలో మరి చేయుట కొరకై వచ్చినటువంటి వారు. ఆయన సందేహమును తీసివేస్తూ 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 వచ్చారు. ఆయన సిలువ వేసే సమయంలో కూడా ఆయన్ను శిక్షించడానికని అధికారులు అయినటువంటి వారు తమ ఎదుట నిలబెట్టుకున్నప్పుడు అడిగినటువంటి విషయములు, మరి ప్రధాన యాజకుడు అడిగారు, పిలాతు గారు అడిగారు, నీవు క్రీస్తువా అని, దేవుని కుమారుడువా అని మాతో చెప్పుము అన్నారు. మేము దేవుని పేరట ఆనబెట్టి అడుగుతున్నాము అన్నారు. అంటే వీరందరూ సందేహపడుతున్నారు ప్రభువారిని గురించి. ప్రభువారు సందేహము తొలగిస్తూ ఉన్నాడు. నీవన్నట్టే నీవన్నట్టే నేను ఆయనను అని సందేహమును తీసివేస్తూ ఉన్నాడు. ఈ రోజున ఆయన రక్షణ కార్యం నెరవేర్చిన వాడయుండి మరణమును, పాపమును, సమాధిని జయించి తిరిగి లేచిన వాడయుండి మూడో దినమున తిరిగి లేస్తానని చెప్పినటువంటి మాట ప్రకారం తిరిగి లేచి ఎదుట కనబడుతుంటే ఇంకా సందేహించడం అనేటువంటిది ఆయన తట్టుకోలేనటువంటి విషయము. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, లేఖనాల్లో ఉన్నటువంటి విషయాలు, అద్భుత కార్యాల్లో ఉన్నటువంటి విషయాలు, నేటి దినమున చరిత్రలో జరిగినటువంటి విషయాలు, పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడి ఇప్పుడు జరుగుతున్నటువంటి సూచనలు, విషయాలు, వీటన్నిటినీ చూస్తూ కూడా ప్రభువుని ఆరాధిస్తున్నటువంటి మనము ఇంకా సందేహపడే స్థితిలో ఉంటూ ఉన్నామేమో. అట్టి సందేహము ఉండకూడదు అని చెప్పడానికే ఈరోజు ఈ వాక్యమును మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది.
సందేహపడకూడదు, సందేహపడకూడదు, సందేహపడకూడదు. సందేహపడితే పాపములో పడతాము. సందేహపడినటువంటి అవ్వమ్మ గారు పాపములో పడింది. ఆమెతో పాటు మిగిలినటువంటి తన భర్తను కూడా పాపములో పడవేసింది. సందేహపడేవారు వారు పాపములో పడతారు, మిగిలిన వారిని పాపములో పడవేస్తారు. కాబట్టి సందేహపడకూడదు. యేసుక్రీస్తు ప్రభు వారి విషయములో మొదటి నుండి చివరి వరకు, అనగా ఆయన జననము నుండి ఆయన పునరుద్ధానం వరకు, రెండవ రాకడ వరకు, ఆయన తీర్పు తీర్చేటువంటి తీర్పు దినం వరకు, ఆయన యొక్క సర్వశక్తిని గూర్చినటువంటి విషయంలో, సర్వకార్యములను గూర్చినటువంటి విషయంలో సందేహపడకూడదు, సందేహపడకూడదు, సందేహపడకూడదు. కాబట్టి ఈరోజు మన విశ్వాస జీవితమును మనము పరీక్షించుకోవాలి అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇదిగో మార్కు గారి సువార్త 16వ అధ్యాయము 9వ వచనం నుండి 11వ వచనం వరకు ఉన్నటువంటి వాక్య భాగములో చూసినట్లయితే మగ్దలేని మరియ గారికి కనబడ్డారు. ఆయన బ్రతికున్నాడనేటువంటి విషయం, ఆయన ఆమెతో మాట్లాడాడు అనేటువంటి విషయము చెబితే వారు నమ్మలేదు అనేటువంటి సంగతులు మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే మార్కు గారి సువార్త 16వ అధ్యాయము 12వ వచనము 13వ వచనములో మనం చూసినట్లయితే ఎమ్మాయి గ్రామం వైపు వెళుతున్నటువంటి ఒక ఇద్దరికి ప్రభువారు కనబడి మాట్లాడినటువంటి వారుగా ఉన్నారు. అక్కడ చూసిన వాక్యంలో కూడా వారు నమ్మకపోయిరి అనేటువంటి విషయాన్ని మనం చూస్తాం. అలాగే మార్కు గారి సువార్త 14వ అధ్యాయము 14వ వచనములో మనము చూసినట్లయితే 11 మంది కూడా భోజనమునకు కూర్చున్నప్పుడు ప్రభువారు వారికి ప్రత్యక్షమైనప్పుడు వారి అపనమ్మికను తీసివేయడానికి, హృదయ కాఠిన్యమును తీసివేయడానికి వారిని గద్దించినటువంటి వారు ఉన్నారు. ముఖ్యంగా లూకా గారి సువార్త 24వ అధ్యాయం 38వ వచనంలో చూస్తే, మీ హృదయములలో సందేహము పుట్టనేలా అని కూడా ప్రభువారు వారికి ప్రశ్న వేస్తున్నటువంటి వారుగా ఉన్నారు. రక్షణ కార్యం నెరవేర్చినటువంటి దైవకుమారుడైనటువంటి ప్రత్యక్షత ద్వారా కనబడుతున్నటువంటి ప్రభువారు తిరిగి మనల్ని ప్రశ్నించాలా? ఈరోజు చరిత్రలో ఉన్నటువంటి విషయాలన్నీ తెలుసుకుంటున్నటువంటి మనము పరిశుద్ధ గ్రంథములో తెలుసుకుంటున్నటువంటి విషయాలను బట్టి, రాకడకు సంబంధించిన విషయాలను బట్టి ప్రభువునందు విశ్వసించి ప్రార్థిస్తున్నటువంటి మనము తిరిగి ప్రభువు మనల్ని ప్రశ్నించే రీతిగా మనం సందేహపడాలా? మనము ఏ విషయంలోనైనా సందేహము కనబర్చిన వారంగా ఉంటే, ప్రాముఖ్యంగా ప్రభువును గూర్చినటువంటి విషయంలో, పునరుద్ధానాన్ని గూర్చిన విషయంలో, రాకడను గూర్చిన విషయంలో మనం సందేహపడినటువంటి వారముగా ఉంటే ప్రభువు తిరిగి తీర్పు దినమునైనా ప్రశ్నిస్తారు, నువ్వెందుకు సందేహపడ్డావు? నేను లేఖనముల ద్వారా నీకు తెలియజేయలేదా? చరిత్ర ద్వారా తెలియజేయలేదా? నీ విశ్వాసము ద్వారా నేను నీకు బయలుపరుచుకొనలేదా? నీకు దర్శనం ద్వారా, నా స్వయంగా ప్రత్యక్షత ద్వారా నేను నీకు బయలుపరుచుకుని తెలియజేసుకోలేదా అనేకమైనటువంటి సూచనలు జరుగుతూ ఉండగా కన్నులారా నువ్వు చూస్తూ ఉన్నావు కదా, నీ జ్ఞానమునకు కూడా తెలియపరచబడినవు కదా, నువ్వెందుకు ఇంకా సందేహపడ్డావు, ఎందుకు నన్ను విశ్వసించలేదు, రాకడకు సిద్ధపడలేదు, కాబట్టి నువ్వు వెళ్ళి నరకంలో పడంటే ఏం చేయగలుగుతాం? కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, సందేహము అనేటువంటిది మరి తనను వెంబడించేటువంటి వారిలో ఉండకూడదు అనేటువంటి విషయము ప్రభువారు మరి ఆ సందేహంను తీసివేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి విషయము గ్రహించుకోవాలి. ఈ రోజున ఈ వాక్యం ద్వారా మరి మనలో ఉన్నటువంటి సందేహములను కూడా తీసివేయడానికే మరి ఈ వాక్యం మనకు బోధిస్తూ ప్రభు ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి విషయం మనం గ్రహించుకోవలసినటువంటి వారమై ఉన్నాం. ప్రియ దేవుని పిల్లలారా, ఇంకా మనం చూసినట్లయితే సందేహ నివారణి ఏమిటి అనంటే బైబిలు, పరిశుద్ధ గ్రంథము మన సందేహములను నివారించేటువంటిది. సందేహ నివారణి పరిశుద్ధ గ్రంథము. నీకేమైనా సందేహములు ఉంటే పరిశుద్ధ గ్రంథం చదువుట ద్వారా, అందులో ఉన్న విషయములను గ్రహించుకునటం ద్వారా మన సందేహములన్నీ తీసివేయబడతాయి. యేసుక్రీస్తు ప్రభు వారిని గుర్చినటువంటి విషయంలో సందేహపడకుండా మనము రాకడకు సిద్ధపడవలసినటువంటి వారమై ఉన్నాము. అలాగే సందేహ నివారణి బైబిల్ మిషను. దేవుడు దేవదాసయ్య గారికి బయలుపరిచినటువంటి బైబిల్ మిషను మానవ జీవితంలో లేక విశ్వాస జీవితంలో ఉన్న సందేహములను నివారణ చేసేదై ఉన్నది. దేవుడు బైబిల్ మిషన్ ఎందుకు బయలుపరిచారు అని అంటే సందేహములను నివారించుట కొరకు. దేవుడు కనబడి మాట్లాడటం ద్వారా నీ సందేహములు తీసివేయబడతాయి. దైవజనులు దేవదాసయ్య గారు నేర్పినటువంటి ప్రార్థన, దేవా నాకు కనబడుము, నాతో మాట్లాడుము, అందరికీ కనబడుము, అందరితో మాట్లాడుము అనే ప్రార్థన నేర్పిన వారై ఉన్నారు. ఇంకా అయ్యగారు చెప్పినటువంటి మాట, తెలియని విషయములు దేవుణ్ణి అడిగి తెలుసుకొనవలెను అని. కాబట్టి దేవుణ్ణి మనం అడిగినప్పుడు, దైవ సన్నిధిలో మనం ప్రార్థన చేసినప్పుడు, మనం కనిపెట్టుకొని ఉన్నప్పుడు దేవుడు మనకు సందేహములను తొలగించేవారై ఉన్నారు. ఇది Bible Mission ద్వారా విశ్వాస జీవితానికి కలిగేటువంటి అనుభవము. కాబట్టి సందేహ నివారణి పరిశుద్ధ గ్రంథము, సందేహ నివారణి బైబిల్ మిషను, అలాగే సందేహ నివారణి విశ్వాసి అనుభవ సాక్ష్యము. ప్రతి విశ్వాసి ప్రభువును గూర్చినటువంటి విషయములో అనుభవం ద్వారా ఏదైతే పొందుకొనగలుగుతాడో అది మన సందేహములను తీసివేస్తుంది. కాబట్టి విశ్వాసి అనుభవము కలిగిన వాడై ఉండాలి దేవుని విషయములలో. తన అనుభవ సాక్ష్యమే సందేహమును తీసివేస్తుంది. కాబట్టి ప్రతి విశ్వాసి కూడా ఏ విషయమైనా సరే అనుభవంలోనికి తెచ్చుకొనడానికి ప్రయత్నం చేసేవారు ఉండాలి. అప్పుడు మనము దైవ సంబంధమైన అనుభవ జీవితాన్ని బట్టి మనం సాక్ష్యము మరి ఇవ్వగలుగుతాము. మన సాక్ష్యము మన సందేహములను తొలగిస్తుంది. ప్రియ దేవుని పిల్లలారా, ఇంకా గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జననము అందరూ నమ్ముచున్నారు కానీ కొందరు సందేహిస్తున్నారు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి బోధలు అందరూ వింటున్నారు, నమ్ముతున్నారు కానీ కొందరు సందేహిస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క అద్భుతములు అందరూ నమ్ముతున్నారు కానీ కొందరు సందేహిస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరణము అందరూ నమ్ముతున్నారు కానీ కొందరు సందేహిస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సమాధిని గుర్చున్నటువంటి విషయము అందరూ నమ్ముతున్నారు కానీ కొందరు సందేహిస్తున్నారు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధానము అందరూ నమ్ముతున్నారు కానీ కొందరు సందేహిస్తున్నారు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రెండవ రాకడను గుర్చున్నటువంటి విషయము అందరూ నమ్ముతున్నారు కానీ కొందరు సందేహిస్తున్నారు. అంటే ఈ సందేహించే వారి లిస్టులో నువ్వు నేను లేకుండా ఉండటం బెటర్. మనము నమ్మిన వారిలోనే మనం ఉండాలి కానీ సందేహించిన వారి లెక్కలో ఉండకూడదు. సందేహించేవారు కొందరు ఉంటారు. ఆ ఉన్న కొందరు తీర్పు దినమున నరకములో అగ్నిగుండంలో పడతారు. కాబట్టి ఎవరిలోనికి సందేహం వస్తుందో వారు పాపముతో నింపబడతారు. అవ్వమ్మగారిలోనికి సందేహమును పెట్టింది, ఆమెను పాపములో పడవేసింది. ఎవరిలోనికి సందేహం వస్తుందో వారు పాపములో పడతారు. పాపములో పడిన వారు తీర్పు దినమున నరకంలో పడతారు. కాబట్టి అనేకమైనటువంటి క్రీస్తు ప్రభు వారి యొక్క రక్షణ కార్య విషయములు సందేహము లేకుండా నమ్మగలిగినటువంటి జీవితము నీవు నేను మనము కలిగి ఉండాలని నేటి దినమున దేవుని వాక్యం మనకి బోధిస్తూ ఉన్నది. మరొక మాట అని చెప్పి నేను ముగిస్తాను. అదేమిటి అనంటే, యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడినది దైవ సేవకులైనటువంటి వారు, వీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటింప బాధ్యత కలిగినటువంటి వారుగా ఉండబోతూ ఉన్నారు. వీరిలో సందేహం ఉండడం అనేటువంటిది దేవునికి ఏమాత్రం ఇష్టము లేనటువంటి విషయము. ప్రియ దేవుని పిల్లలారా, నేటి దినమున విశ్వాస జీవితంలో కూడా సందేహం ఉండటం దేవునికి ఇష్టం లేదు. ఒక దైవ సేవకుల్లో మాత్రమే కాదు, విశ్వాసులో కూడా సందేహం ఉండకూడదు అని ప్రభువారు కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈరోజు దేవుని వాక్యం వింటున్న దేవుని పిల్లలారా, ప్రభువారి ప్రత్యక్షతను చూసి అందరూ ఆయనకు మ్రొక్కిరి కానీ కొందరు సందేహించిరి అన్నట్లుగా మనం ఆయన ఆరాధిస్తున్నాము కానీ మ్రొక్కుతున్నాము కానీ కొందరు సందేహిస్తున్నారు అనేటువంటి స్థితిలో మనం ఉండకూడదు. కొందరు సందేహించినటువంటి రీతిగా మనము సందేహించే వారి లిస్టులో మనం ఉండకూడదు. కాబట్టి మన వ్యక్తిగత జీవితములను జాగ్రత్త చేసుకోవాలి అని, పరిశీలన చేసుకోవాలి అని ప్రభు యొక్క రాకడకు మరి పరిపూర్ణమైనటువంటి విశ్వాసముతో మనం సిద్ధపడి ఉండాలి అనేటువంటి విషయాన్ని గుర్తు చేయడానికి, బలపరచడానికి ఈ వాక్యమును మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ప్రభువారు అంటారు, నేను వచ్చినప్పుడు మీలో విశ్వాసం ఉండునని కనుగొందునా అని.
ఆయన కావలసింది విశ్వాసము కానీ సందేహము కాదు. కాబట్టి నేటి దినమున దేవుని వాక్యం ఉంచినటువంటి దేవుని పిల్లలారా, మరి పరిపూర్ణమైనటువంటి విశ్వాసము ప్రభువు యొక్క పునరుద్ధానమును గురించి, రాకడను గురించి మనము కలిగి ఉండి ఆయన రాజ్యములోనికి చేరగలిగినటువంటి భాగ్యము మనం పొందునట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించి దీవించును గాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవా, నీ వందనాలు తండ్రి. దేవా, రెండవ రాకడలో మీరు రాబోచు ఉన్నారు నాయన. ప్రతి విషయములోనూ మా తండ్రి పరిపూర్ణమైన విశ్వాసం మేము కలిగి జీవించినట్లుగా మమ్మల్ని దీవించి నడిపించుమని ప్రభువును రక్షకుడైన యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మీకు అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.